భీమిలి నియోజకవర్గం సింహచలం విజనగిరిపాలెం చంద్ర గార్డెన్స్ లో కొంతమంది జనసేన నాయకులు తమ భూమిని కబ్జా చేస్తున్నారని గ్రామానికి చెందిన కొంతమంది రైతులు అడ్డుకున్నారు. తమకు చెందిన భూమిని జేసీబీ సహాయంతో కబ్జా చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలని రైతులు పోలీసులను కోరారు. ఈ విషయం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు. ఇటువంటి వారిపై పోలీస్ కమిషనర్ చర్యలు తీసుకోవాలని రైతులు కోరారు.
ఊరమ్మడి దానికి ఎవరి దాని మనకి వెళ్ళి అమ్మేసుకొని తీసుకుంటాను చూస్తాను అర్థం అవ్వలేదు.
ఫోన్ కొట్టు 100కి.
రైతులు లేరు ఊర్లోను, ఊర్లో రైతులు లేరా?
అదే రాంగ్ అది.
ఊర్లో రైతులు లేరా?
అందరూ కలిసి చేయాలి, చేస్తే మరి లేదా మానేయాలి అంతే ఇంకా మొత్తం ఇంకా అంతే ఇంకా.
అందరికీ నమస్తే అండి. విజనగిరిపాలెం చంద్ర గార్డెన్స్లో సర్వే నంబర్ 138/2లో మాకు తాతల కాలం నుండి పూర్వాస్తి కలిగిన ల్యాండ్ ఉందండి. చాలా సంవత్సరాల నుండి మా తాతల నుండి మాకు సంక్రమించిన ఆస్తి ఇది. దీని మీద గత కొన్ని రోజులుగా కొంతమంది లోకల్ నాయకులు కన్నుపడింది. ఎవరో మల్లికార్జున గంటో మల్లేష్ టైంలో ఎవరో ఈ ల్యాండ్ కొనే డాక్యుమెంట్లు పట్టుకొని తిరుగుతుంటే వాళ్ళ దగ్గర అతి తక్కువ ధరలో ఈ ల్యాండ్ రాయించుకొని నకిలీ పత్రాల ద్వారా దీన్ని ఆక్యుపై చేయడానికి చూస్తున్నారు. దీని నిమిత్తం మన జనసేన నాయకుడు, లోకల్ నాయకుడు అయినటువంటి మజ్జి సూరిబాబు, అలాగే అతని అనుచరుడు అయినటువంటి మజ్జి శ్రీనివాసు, వీళ్ళిద్దరూ కలిసి గత కొన్ని రోజులుగా దీన్ని ఆక్యుపై చేయడానికి చూస్తున్నారు. దీనికి మేము అడ్డుకట్ట వేసాం. అడ్డుకట్ట వేసి గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్ అవ్వడం జరిగింది. సీఏ గారి సమక్షంలో రెండు పార్టీలు వెళ్ళి కూర్చున్నప్పుడు దీన్ని కోర్టు ద్వారా తేల్చుకుంటే ఇరువురు పార్టీలు, అంతేగాని ఇక ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు అని, అప్పటి వరకు ఈ ల్యాండ్లోకి ఎవరు వెళ్ళొద్దు, కోర్టు ద్వారా మీరు అప్రూవల్స్ తెచ్చుకోండి అని చెప్పారు. మేము దాన్ని బేస్ అయ్యి మేము మా ఇల్లులో మేము ఉన్నాం. అప్పటి నుండి సైటు అంటే దీన్ని పూర్తి హద్దులు మేమే కలిగి ఉన్నప్పటికీ దీని లోపల మాకు అరటి తోట కూడా ఉంది. కానీ మేము ఆ సీఏ గారు చెప్పారని లోపలికి వెళ్ళలేదు. కానీ ఈరోజు జేసీబీని తీసుకొని వచ్చి ఒక 30 మంది జనాలు తీసుకొని వచ్చి మొత్తం కూడా ఈ కాంపౌండ్ అంతా కూడా కొట్టేసి లోపలికి వెళ్ళడానికి దీని తాలూకా వీడియో బయటలు అన్నీ నా దగ్గర ఉన్నాయి. అలాగే ఈ సీసీ కెమెరాలో కూడా మొత్తం రికార్డ్ అయ్యింది. ఈ లోకల్ నాయకుడు అయినటువంటి మజ్జి సూరిబాబు, అలాగే మజ్జి శ్రీను, అంటే వీళ్ళని చంపేస్తే చంపియండ్రా అని చెప్పేసి మా మీద కుసిగొలుపుతున్నాడు జనాల్ని. తర్వాత చూసుకున్నా ఏమైనా సరే అంటున్నాడు. అంటే ఎంత ఏంటంటే నేరపరమైన ఆలోచన కలిగిన వ్యక్తుల మధ్య మమ్మల్ని ఎలా బతికిస్తారో పోలీసులను అడుగుతున్నాం మేము. పోలీసులు వచ్చారు, ఇప్పుడు దాకా ఏమి ఇక్కడ దాకా క్లియర్ చేయలేకపోయారు. జేసీబీ కూడా ఎక్కడే ఉంది, ఆ జేసీబీ అలా అక్కడే పెట్టి నాటకం ఆడుతున్నారు. మేము పక్కగా కాలగానే మిగతా కాంపౌండ్ అంతా కూడా కూల్చేయడానికి చూస్తున్నారు. మా ఆడవాళ్ళు అడ్డుగా వెళ్తే ఆడవాళ్ళ మీదకి దౌర్జన్యం చేస్తున్నారు. అంటే మనం ఏ కాలంలో ఉన్నాం, బ్రిటిష్ కాలంలో అంటే బ్రిటిషర్స్ మన ఆడవాళ్ళ మీదకి ఎలాగైతే చొరబడేవారో అలా చొరబడుతున్నారు. ఇప్పుడు ఏ కాలంలో ఉన్నామో నాకైతే అర్థం కావట్లేదు. చాలా భయభ్రాంతులకు గురై ఉన్నాము. మాకు దీని మీద పూర్తి రక్షణ కల్పించాలి. ఇటువంటి దౌర్జన్యపూరితమైన నాయకుల్ని, జనసేన నాయకుల్ని అర్జెంటుగా పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు మంచి ఆలోచనతో జనసేన పార్టీ పెట్టారు. కాకపోతే ఇటువంటి కరుడుగట్టిన నేరబుద్ధి కలిగిన వెధవల మధ్య ఉండడానికి మీ ఈ జనాలందరూ కూడా రేపు పొద్దున అందరూ ప్రతి ఈ రోజు నాకు సమస్య వచ్చింది, రేపు మీ అందరికీ సమస్య వస్తుంది. ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి దయచేసి. ఏదో నాలుగు రూపాయలు ఉన్నాయని చెప్పేసి చిన్న స్టేజ్లు వేసి ఏదో నాయకులు అని చెప్పుకొని తిరుగుతున్నారు ఇటువంటి వెధవలందరూ కూడాను. వీళ్ళు ఆక్యుపేషన్ అంటే నాయకుడు అంటే ఏంటి, జనాలకు న్యాయం చేస్తాడా లేదా ల్యాండ్ల మీదకి వచ్చి కంచెలెక్కి దూకి జేసీబీలు వేసి జనాల మీదకి ఎక్కించుకొని వెళ్ళిపోతాడా? నాకైతే అర్థం కాలేదు. ఇటువంటి వాళ్ళని శిక్షించాలి కంపల్సరీగా. సిపి గారు మీరైనా సరే దీని మీద కొంచెం న్యాయంగా విచారణ చేసి దీన్ని కోర్టు ద్వారా తేల్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదే కోర్టు ద్వారా ఇది మేము తేల్చుకుంటాం. అంతేగాని ఇలాగ అంటే ఎవరి చేతిలో మనుషులు ఉంటే వాడు, ఎవరి చేతిలో డబ్బు ఉంటే వాడు, ఎవరి చేతిలో నాయకులు ఉంటే వాళ్ళు వచ్చి ఇలా జనాల మీద దోచుకొని తినేస్తామని చెప్పేస్తే మీరు కూడా ఎటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి దయచేసి. పోలీసులు మీరందరూ మాకు సహకరించండి, అలాగే న్యాయ వ్యవస్థ కూడా మాకు సహకరిస్తుందని కోరుకుంటున్నాం. Thank you.